నమస్తే friends, welcome back to our channel. Friends, ఈరోజు నేను మీకు చెప్పబోయే సంఘటన నిజంగా మీ హృదయాన్ని వణికిస్తుంది, మీ ఆలోచనలను కుదిపేస్తుంది. చివరికి మీకు ఒకే ఒక్క ప్రశ్న కలుగుతుంది, భవిష్యత్తును నిజంగా ముందే రాసి ఉంటారా అని. ఎందుకంటే ఒక్కసారి మీరే ఊహించండి, ఆ రోజు ఢిల్లీలో చల్లని ఉదయం, పిల్లలు హాస్పిటల్లో చిరునవ్వులతో ఉన్నారు. వారి అమాయకమైన ముఖాలను చూస్తే ఎవరి హృదయమైనా ఆనందంతో నిండిపోతుంది. ఇక ఆ రోజు అక్కడికి వచ్చిన వారు ఎవరో తెలుసా? మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు. ఆ రోజు పిల్లలని మోదీజీ హాస్పిటల్లో కలవటానికి వెళ్ళారు. వారిని కలిసి ఆయన ఆశీర్వదిస్తూ వారి యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉన్నారు. వారి చిన్న చేతులు పట్టుకొని నవ్వుతూ ఉన్నారు. కానీ ఫ్రెండ్స్, అదే సమయంలో ఒక మూలలో నిశ్శబ్దంగా నిలబడి ఉన్న ఒక 10 సంవత్సరాల అబ్బాయి ఉన్నాడు. అతను ముందుకు రావటం లేదు, అలాగే నవ్వటం లేదు, కేవలం మోదీజీని చూస్తూ ఉన్నాడు. అయితే ఆ అబ్బాయి కళ్ళు సాధారణ పిల్లవాడి కళ్ళలా లేవు. వేల ఏళ్ల రహస్యాలను తన కళ్ళల్లో దాచుకున్నట్లుగా ఉన్నాడు. మోదీజీ అతని దగ్గరకు వెళ్ళాడు. నీ పేరేమిటి బాబు అని అడిగాడు. అప్పుడు ఆ అబ్బాయి మెల్లగా ఈ విధంగా చెప్పాడు, నా పేరు ఆరవ్. మోదీజీ చిరునవ్వుతో ఈ విధంగా అన్నాడు, మిగతా పిల్లలతో పాటు నువ్వెందుకు నాకు దగ్గరగా రాలేదు? అప్పుడు ఆరవ్ మోదీజీ కళ్ళలోకి నేరుగా చూసి చెప్పిన మాట వింటే నిజంగా షాక్ అవుతారు. ఎందుకంటే నాకు మీతో ఒక అత్యవసర విషయం చెప్పాలి అని ఉంది. ఇక తరువాత అతను చెప్పిన మాట హాస్పిటల్ మొత్తం గడగడ వణికేలాగా చేసింది. మోదీజీ వెంటనే ఏం చెప్పాలి అనుకుంటున్నావని అడిగారు. అప్పుడు ఆ అబ్బాయి, మీ మరణం ఎప్పుడు జరుగుతుందో నాకు తెలుసు అన్నాడు. ఇక ఆ మాట విన్న వెంటనే మోదీజీ తన ముఖం మీద ఉన్న నవ్వు మొత్తం పక్కన పెట్టేసినట్లుగా అయిపోయారు. కానీ ఆ బాలుడి ముఖంలో ఏమాత్రం భయం లేదు, ఏమాత్రం జోక్గా చెప్పినట్లుగా కూడా లేడు. ఆరవ్ మళ్ళీ ఈ విధంగా అన్నాడు, మీ మరణానికి ముందు ఈ దేశంలో ఒక భారీ ఘటన జరుగుతుంది, దాన్ని ఆపేందుకే నేను ఇక్కడికి వచ్చాను. అయితే మోదీజీ గంభీరంగా ఈ విధంగా అడిగారు, బాబు నువ్వు చిన్న పిల్లవాడివి, నీకు ఇవన్నీ ఎలా తెలుసు? అప్పుడు ఆరవ్ సమాధానం విని భూమి కదిలిపోయినట్లుగా అనిపించింది. ఇవన్నీ నేనేదో ఊరికనే చెప్పట్లేదు సార్, ఇవన్నీ కూడా నేను నా గత జన్మలో చూశాను. అవును ఫ్రెండ్స్, ఇంకా ఆరవ్ ఏమని చెప్పాడు అంటే, తాను గత జన్మలో మరణించానని, ఇక మరణం తరువాత నుండి తనకు జరిగే విషయాలన్నీ కనిపిస్తూ ఉండేవని, తాను ఏ విధంగా పునర్జన్మించాడో అప్పటి నుండి కూడా తనకు అన్ని విషయాలు గుర్తున్నాయని చెప్పాడు. ముఖ్యంగా మోదీజీ భవిష్యత్తు గురించి. ఇక వెంటనే మోదీజీ ఆరవ్ తల్లిదండ్రులను పిలిపించాడు. ఇక అప్పుడు ఆరవ్ తల్లి ఈ విధంగా చెప్పింది, సార్, మా బాబు చెప్పిన మాటలు ఇంతకు ముందు కూడా నిజమయ్యాయి. ఆ అబ్బాయి తండ్రి కూడా ఈ విధంగా అన్నాడు. 3 ఏళ్ల వయసులోనే ఒక ప్రమాదాన్ని ముందుగానే చెప్పాడు. అయితే అంతలోని సెక్యూరిటీ ఆఫీసర్ రాజీవ్ ఒక ఫైల్ తీసుకొని వచ్చాడు. ఆ ఫైల్ పేరు ఆపరేషన్ నీలవర్ణ. అందులో ఉన్న విషయం ఏమిటి అంటే, 15 ఏళ్ల క్రితం ఆరవ్ అనే పిల్లవాడు ఒక ప్రమాదంలో చనిపోయాడు. మరణానికి ముందు అతను చెప్పిన చివరి మాట, నేను మళ్ళీ వస్తాను. ఆ ఫైల్లో పేరు చూసిన క్షణంలో మోదీజీ చేతులు స్వల్పంగా వణికాయి. 15 ఏళ్ల క్రితం మరణించిన పిల్లవాడు, అదే పేరు, అదే ముఖం పోలిక. ఇక ఇప్పుడు వారి ముందే నిలబడి ఉన్న ఆరవ్. ఇది నిజంగా యాదృచ్ఛికమా లేదా విధి చేసిన భయంకరమైన ఆట? మోదీజీ నెమ్మదిగా కూర్చొని ఆ ఫైల్లోని ప్రతి పేజీ చదవటం మొదలుపెట్టారు. అందులో మరో విషయం కూడా ఉంది. ఆ పాత జన్మలో ఆరవ్ మరణానికి ముందు ఒక తేదీ రాసి పెట్టాడు అని. అయితే ఆ తేదీ ఇంకా రాలేదు. మోదీజీ తల ఎత్తి ఆరవ్ వైపు చూశాడు. ఆ తేదీ ఏమిటి బాబు? ఆరవ్ ఒక క్షణం కళ్ళు మూసుకున్నాడు. లోతుగా ఊపిరి పీల్చుకున్నాడు. మళ్ళీ కళ్ళు తెరిచి ఈ విధంగా అన్నాడు, ఆ రోజు మీరు ఒక చాలా పెద్ద నిర్ణయం తీసుకోబోతున్నారు సార్. ఆ నిర్ణయం ఈ దేశాన్ని కాపాడగలదు, లేదా దేశాన్ని అంధకారంలోకి నెట్టగలదు. ఇక అప్పుడు మోదీజీ ఈ విధంగా అడిగారు, మరి నేనేం చేయాలి? అప్పుడు ఆ ప్రశ్న విని ఆరవ్ ముఖంలో చిన్న చిరునవ్వు కనిపించింది. కానీ అది పిల్లవాడు నవ్వే చిరునవ్వు కాదు, అన్నీ తెలిసిన ఒక జ్ఞాని నవ్వే చిరునవ్వు. అప్పుడు ఆరవ్ ఈ విధంగా అన్నాడు, మీరు ఆ నిర్ణయం తీసుకునే ముందు మీకు అత్యంత దగ్గరైన వ్యక్తిని ఒక్కసారి అనుమానించండి. ఇక ఫ్రెండ్స్, ఆ మాటలు విన్న క్షణంలో మోదీజీ మనసులో 1000 ఆలోచనలు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు, ఏం జరగబోతుంది అని. అంతలోని సెక్యూరిటీ రూమ్ నుంచి ఎమర్జెన్సీ కాల్. ఒక రహస్య మీటింగ్ లీక్ అయిందని సమాచారం. ఆ మీటింగ్ ఇంకా జరగనే లేదు. కానీ ఆ వివరాలు ఎలా బయటికి వచ్చాయి? మోదీజీ ఆరవ్ వైపు తిరిగి చూశారు. ఇదేనా నువ్వు చెప్పిన సంఘటన అని అడిగాడు. ఆరవ్ నెమ్మదిగా తల ఊపుతాడు. ఇది మొదటిది మాత్రమే సార్, ఇంకా 2 జరగనున్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రశ్న ఇది కాదు, ఆరవ్ నిజంగా నిజం చెబుతున్నాడా లేదా అన్నదే అసలైన ప్రశ్న. భవిష్యత్తు తెలిసిన వాడిని మనం నిజంగా నమ్మాలా లేదా భయపడాలా? ఆ రోజు రాత్రి మోదీజీకి ఒక లేఖ కూడా వచ్చింది. ఆ లేఖ మీద పేరు లేదు, ఏమీ లేదు, కేవలం ఒక వాక్యం, ఆరవ్ చెప్పింది నిజమే. అయితే ఫ్రెండ్స్, ఈ సంఘటన ఇంకా ముగియలేదు. కేవలం ఆ ఒక్క వాక్యం. ఇది హెచ్చరికనా లేదా దేశాన్ని కుదిపేసే కుట్ర మొదలైందా? ఇక ఆ రాత్రికి మోదీజీకి నిద్ర రాలేదు. కిటికీ దగ్గర నిలబడి ఢిల్లీ వెలుగుల్ని చూస్తూ ఒకటే ఆలోచన, నా దగ్గరున్నవాడే నాకు ప్రమాదమా, నా దేశానికి కూడా ప్రమాదమా?
ఇంకో గదిలో ఆరవ్ నిశ్శబ్దంగా కూర్చొని ఉన్నాడు. సెక్యూరిటీ వాళ్ళు అతన్ని గమనిస్తూ ఉన్నారు. కానీ అతని ముఖంలో ఏమాత్రం భయం లేదు. అతను నెమ్మదిగా ఈ విధంగా అన్నాడు, సమయం దగ్గర పడుతుంది. అంతలోనే నేషనల్ సెక్యూరిటీ వార్ రూమ్ నుంచి రెడ్ అలర్ట్. దేశంలోని 3 కీలక నగరాల్లో ఒకేసారి ప్రమాద సూచనలు. కానీ ఆశ్చర్యం ఏమిటి అంటే ఆ సమాచారం ఇంకా అధికారికంగా బయటికి రాలేదు. మోదీజీ ఒక్కసారిగా ఆరవ్ వైపు తిరిగి ఈ విధంగా అడిగారు, ఇదేనా నువ్వు చెప్పిన రెండో ఘటన? ఆరవ్ నెమ్మదిగా తల ఊపుతూ అన్నాడు, కాదు సార్, ఇది రెండోది కాదు, ఇది చివరి దానికి ముందే హెచ్చరిక. అయితే ఫ్రెండ్స్, అప్పుడే ఆరవ్ ఈ విధంగా చెప్పాడు తన గత జన్మ గురించి పూర్తిగా. అతను గత జన్మలో ఒక సాధారణ బాలుడు కాదు, ఒక సీక్రెట్ ప్రాజెక్ట్లో భాగం, ఒక ప్రయోగం, భవిష్యత్తును చూసే మానవ మెదడుపై. అయితే ఆ ఎక్స్పెరిమెంట్ విఫలమైంది. అందులో అతను మరణించాడు. కానీ అతని జ్ఞాపకాలు నశించలేదు. ఆ ఎక్స్పెరిమెంట్ పేరు తెలుసా? ఆపరేషన్ నీలవర్ణ. అదే ఫైల్, ఆ పేరు. ఇక ఆరవ్ ఈ విధంగా అన్నాడు, సార్, ఈసారి మాత్రం మీరు చనిపోకూడదు. ఎందుకంటే మీ మరణం తరువాత మన దేశం నిజంగా కూలిపోతుంది. ఇక మోదీజీ లోతుగా ఊపిరి పీల్చుకున్నాడు. అయితే నేనేం చేయాలి అని అడిగాడు. అప్పుడు ఆరవ్ ఒక్క మాట చెప్పాడు, ఆ రోజున మీరు తీసుకోబోయే నిర్ణయం ఒక నిర్ణయం కాదు సార్. మీరు తీసుకునే నిర్ణయం మీ ప్రాణాలతో పాటు దేశాన్ని కాపాడుతుంది. అంతలోనే మోదీజీకి భరోసా ఉన్న అధికారి రాజీవ్ తీవ్ర ఆందోళనతో లోపలికి వచ్చాడు. సార్, మీ అత్యంత రహస్య నిర్ణయం ఇప్పటికే ఎవరో ముందుగానే రద్దు చేయించారు. మోదీజీ ఒక్కసారిగా ఆరవ్ వైపు చూస్తారు. ఆరవ్ మాత్రం ముందే తెలిసినట్టుగా తన చూపును కిందకు దించేశాడు. ఆరవ్ మెల్లగా ఈ విధంగా అన్నాడు, ఇప్పుడే ఆట మొదలైంది సార్. ఈసారి శత్రువు బయట కాదు, లోపలే ఉన్నాడు. అయితే ఫ్రెండ్స్, ఆ శత్రువు ఎవరు? ఆరవ్ నిజంగా దేశాన్ని కాపాడేందుకు వచ్చాడా, లేదా అతనే చివరి ప్రమాదమా? ఈ కథ ఇక్కడితో ఆగలేదు. అసలు విలన్ ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే పార్ట్ 2 అని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేసి ఈ వీడియోని లైక్ చేయండి.